కోవూరు మండలంలోని చిన్నపడుగుపాడలోని టిడిపి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని, ఎంపీ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని టిడిపి నాయకులు కాటంరెడ్డి చంద్రారెడ్డి, కాటంరెడ్డి భరత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని టిడిపి నాయకులు చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడిన టిడిపి పడుగుపాడు గ్రామ అధ్యక్షుడు సూరిశెట్టి శ్రీనివాసులు, ఈ ఎన్నికల్లో టిడిపి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రశాంతిరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరిన ఆయన, సూపర్ సిక్స్ పథకాలతో పాటు రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరల ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడును చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టిడిపి జనసేన నాయకులు ప్రశాంత్ సింగ్, జమీర్, హరి, అల్తాఫ్, మన్వర్, మురళి, రాము, లియో తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ओके। बैंक के खाते रमजान तोहफे पहले आते रमजान तोहफे, अब रमजान तोहफे फिर शुरू आए थे।
బస్సు ప్రయాణం ఉచితంగా ఉంటుంది. ఇంకా చాలా కంపెనీ IT పరంగా కావచ్చు, ఏదైనా కావచ్చు.
ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి, రెండు ఒకటి సైకిల్ మీద వేసి. इस्लामी बैंक तरफ से बैंक के खाता रमजान तोहफे आती, दुल्हन पथकం लाख रुपए दो।
ఇప్పుడు చెప్పు నువ్వు ఇందాక చెప్పింది.
మళ్ళీ చెప్పమంటావా?
ఆ, చెప్పు.
ఈరోజు ఎనభై తొమ్మిదో బూతు ప్రచారం కార్యక్రమంలో భాగంగా చంద్రారెడ్డి గారి నాయకత్వంలో, అంటే భరత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి తిరగటం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన కోవూరు నియోజకవర్గ మహిళా అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించుకోవాలని, వేమిరెడ్డి ఎంపీగా వేమిరెడ్డి గారిని గెలిపించుకోవాలని, సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపాలని మేమంతా ఈరోజు తిరుగుతూ ఉన్నాం. అట్లే రాష్ట్రంలో బాబు గారు చెప్పిన ముస్లిము దుల్హన్ పథకం కానివ్వండి, ముస్లింకి రంజాన్ తోఫా కానివ్వండి, అన్నీ కూడా మళ్ళీ ఈసారి గెలిస్తే అన్నీ మళ్ళీ పునరావృతం చేస్తారని చెప్తా ఉన్నాము. రాబోయే ఎలక్షన్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేస్తాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కూడా ఈరోజు పథకాలు ఇస్తా ఉన్నాము. ఈరోజు అందరూ కూడా యువతకు కూడా అవకాశాలు ఉన్నాయి, మంచి అవకాశాలు. మొన్న మొన్న జరిగిన ఎలక్షన్లో ఒక్క అవకాశం అని చెప్పి ప్రజలు మోసపోయారు.
ఒక్క నిమిషం ఇటు.
ఈరోజు
ఓకే.
ఈరోజు పొడుగుపాడు గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారంలో భాగంగా మొన్న ఈ పెన్షన్లు కూడా బాబు గారు మళ్ళీ చెప్పారు. ఈ ముందుగానే ఇచ్చేయాలని చెప్పి రెండు నెలలు కూడా తర్వాత గెలిచిన తర్వాత ఇస్తామని చెప్పారు. అవి కూడా ప్రజల దృష్టి తీసుకోపోయి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తాం.